Hello friends, welcome to ELIP Property. Friends, మన కోకాపేట్ లొకేషన్లో మెయిన్ 200 ఫీట్ రోడ్కి కనెక్టెడ్గా మనకు హెచ్ఎండిఏ అండ్ రేరా అప్రూవల్తో డెవలప్ చేసిన ఒక హైరైజ్ గేటెడ్ కమ్యూనిటీ అపార్ట్మెంట్ ప్రాజెక్ట్లో మనకు రెడీ టు ఆక్యుపై కండిషన్లో ఉన్న ఇన్వెస్టర్ ఫ్లాట్లో మనకు semi furnished interior wood work చేయించి ఫ్లాట్ అనేది సేల్ చేస్తున్నారండి. ఆ ప్రాపర్టీకి సంబంధించిన ఇన్ఫర్మేషనే మీకు ఈ వీడియోలో షేర్ చేయబోతున్నాను. ఎవరైతే నానక్రామ్గూడ, ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్, కోకాపేట్, నార్సింగి, గండిపేట్ లొకేషన్లో మెయిన్ రోడ్కి కనెక్టెడ్గా ఉన్న హైరైజ్ గేటెడ్ కమ్యూనిటీ అపార్ట్మెంట్ ప్రాజెక్ట్లో మనకు రెడీ టు ఆక్యుపై కండిషన్లో 3 BHK, 4 BHK flats కోసం సర్చ్ చేస్తున్న వాళ్ళకి ఈ ప్రాపర్టీకి సంబంధించిన ఇన్ఫర్మేషన్ చాలా వరకు హెల్ప్ అవుతుందండి. ఇది మనకు 4.9 ఎకర్స్ ల్యాండ్ ఏరియాలో ఈ ప్రాజెక్ట్ని డెవలప్ చేశారు. టోటల్ 4 బ్లాక్స్ ఉంటాయండి. 3 level basement, G+27 floors construction and total ఈ కమ్యూనిటీలో మనకు 448 ఫ్లాట్స్ ఉంటాయి. అండ్ అప్రోచ్ రోడ్ వచ్చేసి మనకు 150 ఫీట్ రోడ్ కనెక్టివిటీ అండి. ఈచ్ ఫ్లోర్కి 4 ఫ్లాట్స్ చొప్పున మనకి ఈస్ట్ వెస్ట్ ఫేసింగ్లో మనకు అపార్ట్మెంట్ ఫ్లాట్స్ అయితే ఇందులో కన్స్ట్రక్షన్ చేశారు. మ్యాక్సిమం మనకు అన్ని ఫ్లాట్స్లో 3 సైడ్ ఓపెన్ స్పేస్ ఉండేటట్టు మెయింటైన్ చేశారండి. మనకు natural ventilation light 100% area cover అయ్యేటట్టు. అండ్ మీరు ఇప్పుడు వీడియోలో చూస్తున్న ఫ్లాట్ వచ్చేసి వెస్ట్ ఫేసింగ్ కార్నర్ ఫ్లాట్ అండి. మనకు 3939 స్క్వేర్ ఫీటు, 3939 స్క్వేర్ ఫీట్ అండి. West facing main entrance. ఈ 4 BHK flat ఏదైతే ఉందో మనకు విత్ సర్వెంట్ రూమ్తో సహా ప్రొవైడ్ చేశారు. అండ్ సిట్అవుట్ బాల్కనీ స్పేస్ వచ్చేసి చాలా స్పేషియస్గా ఉంది. ఆ ఫ్లాట్కి సంబంధించిన బాల్కనీ వ్యూ వచ్చేసి మనకు అవుటర్ రింగ్ రోడ్ వ్యూ ఉంటుందండి. మనకు ఓపెన్ స్పేస్ ఉంటుంది. మీకు ఇప్పుడు నెక్స్ట్ బెడ్రూమ్స్ కవర్ చేస్తాను. ఫ్లాట్ మొత్తం కంప్లీట్గా ఫాల్ సీలింగ్ ప్రొవైడ్ చేశారు. ప్రతి బెడ్రూమ్కి అటాచ్డ్ వాష్రూమ్ అవైలబుల్ ఉంది. ప్లస్ మనకు కామన్ వాష్రూమ్ లేదా పౌడర్ రూమ్ కూడా ప్రొవైడ్ చేశారండి. ఇది కామన్ వాష్రూమ్ మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. వెస్టర్న్ ఆప్షన్ వాల్ మౌంటెడ్ ఇచ్చారు. ఈ ఫ్లాట్కి డెడికేటెడ్గా కార్ పార్కింగ్ స్పేస్ అనేది మనకు బేస్మెంట్లో ప్రొవైడ్ చేశారండి. క్లబ్ హౌస్ అమ్యూనిటీస్ వచ్చేసి సపరేట్ బ్లాక్ అనేది కన్స్ట్రక్షన్ చేశారు. ఇది ఫస్ట్ బెడ్రూమ్ మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. బెడ్రూమ్ సైజ్ అయితే స్పేషియస్గా ఉంది. అండ్ ఈ బెడ్రూమ్కి మనకు అటాచ్డ్ వాష్రూమ్ కూడా ప్రొవైడ్ చేశారు. వాష్రూమ్ వచ్చేసి మనకు గ్లాస్ పార్టీషన్తో షవర్ ఏరియా ప్రొవైడ్ చేశారు. అండ్ వాష్రూమ్ వచ్చేసి మనకు వెస్టర్న్ ఆప్షన్ వాల్ మౌంటెడ్ ఇచ్చారండి. హెచ్ఎండిఏ రేరా అప్రూవల్తో డెవలప్ చేసిన ప్రాజెక్ట్ కాబట్టి ఈ ఫ్లాట్ని పర్చేస్ చేసుకోవడానికి మనకు బ్యాంక్ లోన్ ఫెసిలిటీ అనేది అవైలబుల్ ఉందండి.
ఇది సెకండ్ బెడ్రూమ్ అండి, చిల్డ్రన్ బెడ్రూమ్ మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. ఈ బెడ్రూమ్కి అటాచ్డ్గా మనకు సిట్అవుట్ బాల్కనీకి యాక్సెస్ ఉందండి. అండ్ అటాచ్డ్ వాష్రూమ్ కూడా ప్రొవైడ్ చేశారు. అయితే ఇన్వెస్టర్ ఎవరైతే ఉన్నారో ఈ ప్రాపర్టీని తను ఓన్గా స్టే చేసే పర్పస్ తోటే ప్రాపర్టీని పర్చేస్ చేశారండి. ఈవెన్ ఇంటీరియర్ సంబంధించిన వుడ్ వర్క్ కూడా స్టార్ట్ చేశారు. బట్ అన్ఎక్స్పెక్టెడ్గా వీరు లొకేషన్ షిఫ్ట్ అవ్వాలన్న ప్లానింగ్ తోటి ఈ ప్రాపర్టీని సేల్కి పెట్టారు. అప్పటి వరకు మనకు semi furnished interior wood work అయితే చేయించారు ఇందులో. ఈవెన్ మనకు ప్రతి బెడ్రూమ్లో ఈ లివింగ్ ఏరియాలో రూఫ్ సీలింగ్ సంబంధించి మనకు స్ప్లిట్ ఏసీ యూనిట్స్ కూడా ఇన్స్టాల్ చేస్తున్నారు. ప్రజెంట్ మనకి ఏదైతే ఇంటీరియర్ వుడ్ వర్క్ చూస్తున్నారో ఇదంతా ఇంక్లూడ్ చేసే ప్రైస్ కోట్ చేస్తున్నారండి. ఈ థర్డ్ బెడ్రూమ్ అండి మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. వార్డ్రోబ్ సంబంధించిన స్టోరేజ్ స్పేస్ అవైలబుల్ ఉంది. బెడ్రూమ్ సైజ్ కూడా స్పేషియస్గా ప్రొవైడ్ చేశారు. అండ్ ఈ బెడ్రూమ్ సంబంధించిన వాష్రూమ్ ఇదిగో మన గ్లాస్ పార్టీషన్తో షవర్ ఏరియా ప్రొవైడ్ చేశారు. అండ్ వాష్రూమ్ వచ్చేసి మనకు వెస్టర్న్ ఆప్షన్ వాల్ మౌంటెడ్ ఇచ్చారు. నెక్స్ట్ మీకు ఫోర్త్ బెడ్రూమ్ మాస్టర్ బెడ్రూమ్ అనేది కవర్ చేస్తాను. వీడియోలో కంటిన్యూ అవుతున్నాయండి. మా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. అండ్ రెగ్యులర్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది మాస్టర్ బెడ్రూమ్ మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. మనకు మాస్టర్ బెడ్రూమ్లో మనకు బెడ్ యూనిట్ స్పేస్లో గ్రానైట్ ఫ్లోరింగ్ తోటి కొంచెం హైట్ అనేది వీళ్ళు చేశారండి. ఇంటీరియర్ సంబంధించి వర్క్ అనేది డ్రెస్సింగ్ యూనిట్ అండ్ వార్డ్రోబ్ సంబంధించిన స్టోరేజ్ స్పేస్ ఏదైతే ఉందో అది ఇక్కడ ప్రొవైడ్ చేశారు. అండ్ అటాచ్డ్ వాష్రూమ్ అనేది ఇక్కడ ప్రొవైడ్ చేశారండి. మాస్టర్ బెడ్రూమ్ సంబంధించిన అటాచ్డ్ వాష్రూమ్ మనకు చాలా స్పేషియస్గా ఉంది. మీకు మాస్టర్ బెడ్రూమ్ సైజే అప్రాక్స్గా 500 to 600 square feet ఉంటుందండి. మొత్తం ఈవెన్ వాష్రూమ్, వార్డ్రోబ్ సంబంధించిన స్టోరేజ్ స్పేస్ అంతా కలిపి టోటల్ ఫ్లాట్ మొత్తం కంప్లీట్గా ఫాల్ సీలింగ్ ప్రొవైడ్ చేశారు. సీలింగ్ ఏరియాకి అటాచ్డ్గానే మనకు ఎయిర్ కండిషనర్ అనేది వీళ్ళు ఇన్స్టాల్ చేశారండి. ఇది బ్రాండ్ న్యూ ఫ్లాట్, ఆక్యుపై అవ్వలేదు, బ్రాండ్ న్యూ కండిషనే. ప్రజెంట్ మనకు రెడీ టు ఆక్యుపై కండిషన్ ఉంది. ఈవెన్ కమ్యూనిటీకి సంబంధించిన కన్స్ట్రక్షన్ వర్క్ కూడా కంప్లీట్ అయిందండి. ఆల్రెడీ రెసిడెన్స్ వచ్చి స్టే చేస్తున్నారు. కమ్యూనిటీ పరంగా చూసుకుంటే ఫ్లాట్కి సంబంధించిన ఫ్లోర్ ప్లాన్ అయితే ఇంతసేపు మీకు వీడియోలో కవర్ చేశాను. అండ్ ఈ ఫ్లాట్కి సంబంధించిన సర్వెంట్ రూమ్ ఏదైతే ఉందో అది మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తున్నానండి. ఇది మెయిన్ ఎంట్రన్స్ డోర్ స్లైడింగ్ ఇచ్చారు. సర్వెంట్ రూమ్కి సపరేట్గా కారిడార్ నుంచి యాక్సెస్ ఉంది. అండ్ సర్వెంట్ రూమ్కి అటాచ్డ్గా సపరేట్ వాష్రూమ్ అనేది ప్రొవైడ్ చేశారండి. వాష్రూమ్ వచ్చేసి మనకు వెస్టర్న్ ఆప్షన్ ఇచ్చారు. సర్వెంట్ రూమ్ సైజ్ మీకు వీడియోలో కవర్ చేస్తున్నాను. ఈ ప్రాపర్టీకి సంబంధించిన ఫర్దర్ ఇన్ఫర్మేషన్ కోసం మీకు డిస్క్రిప్షన్లో నెంబర్కి కాల్ చేయండి. వాళ్ళు కంప్లీట్గా 100% ఇన్ఫర్మేషన్ షేర్ చేస్తారు. మా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. అండ్ రెగ్యులర్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for supporting us.